ఆంధ్రప్రదేశ్లో జాతీయ రహదారుల అభివృద్ధి వేగవంతమైంది. ముఖ్యంగా రాజధాని అమరావతికి అనుసంధానం చేసే రహదారులపై ప్రభుత్వం దృష్టి సారించింది. రాష్ట్రంలో కొత్త జాతీయ రహదారి పనులకు ఊపొచ్చింది. నడికుడి, మాచర్ల, మార్కాపురం రహదారిని నాలుగు వరుసలుగా విస్తరించేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ రహదారికి నూట అరవై ఏడు ఏడీగా నామకరణం చేశారు. రెండు వేల ఇరవై రెండులో భారత జాతీయ రహదారుల సంస్థ పనులు ప్రారంభించింది. ఈ రహదారిలో భాగంగా మాచర్లలో బైపాస్ నిర్మాణం చివరి దశకు చేరుకుంది. బైపాస్లో మొత్తం మూడు బ్రిడ్జీలు ఉన్నాయి. వాటిలో ఒకటి సాగర్ రోడ్డుపై, మరొకటి చంద్రవంక వాగుపై నిర్మించారు. మూడోది ఎన్టీఆర్ నగర్ కాలనీ వద్ద రైల్వే బ్రిడ్జి నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు. మాచర్ల పట్టణంలో ట్రాఫిక్ సమస్య తీవ్రంగా ఉంది. రైల్వే గేటు వేస్తే చాలు కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోతున్నాయి. నూట అరవై ఏడు ఏడి జాతీయ రహదారి విస్తరణలో భాగంగా మాచర్ల వద్ద బైపాస్ నిర్మిస్తున్నారు. బైపాస్ రోడ్డు నిర్మాణం పూర్తవుతున్నా రైల్వే బ్రిడ్జి పనులు మాత్రం ఆలస్యం అవుతున్నాయి. దీనివల్ల వాహనదారులు ఇబ్బంది పడుతున్నారు. ఈ బ్రిడ్జ్ని త్వరగా పూర్తి చేయాలని స్థానికులు కోరుకుంటున్నారు. బైపాస్ అందుబాటులోకి వస్తే ట్రాఫిక్ సమస్యల పరిష్కారం అవుతాయని ఆశిస్తున్నారు. మాచర్ల పట్టణం రైలు పట్టాలకు ఇరువైపులా విస్తరించి ఉంది. ప్రధాన రహదారి ఒక్కటే ఉండడంతో సాగర్ ఇంకా మార్కాపురం వైపు వెళ్లే వాహనాల రద్దీ పెరుగుతుంది. బైపాస్ అందుబాటులోకి వస్తే రాయవరం జంక్షన్ నుంచి నేరుగా మార్కాపురం ఇంకా సాగర్కు వెళ్ళవచ్చు. రైల్వే బ్రిడ్జ్ని త్వరగా నిర్మించి బైపాస్ను ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని మాచర్ల ప్రజలు కోరుకుంటున్నారు. పల్నాడు జిల్లాలో మిగిలిన రహదారుల పనులు కూడా ప్రభుత్వం వేగవంతం చేసింది.